కొట్టెల ముగ్గుర వ్యాపారి సాధారణ వ్యాపారి శరత్ చంద్రారెడ్డి మందు బిల్లలు తయారు చేస్తున్నటువంటి ఒక కంపెనీ రోహిత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వ్యక్తి వీళ్ళకి ఆంధ్ర కిక్కి ఎసోసేషన్ సభ్యత్వానికి ఏదైనా సంబంధం ఉందా అంటే కామదేనం లాంటి ఆంధ్ర కిక్కెడ్ అసోసేషన్ మీద ఈ యొక్క రాబందులు కళ్ళు పడి ఆంధ్ర క్రికెట్ లో వందల కోట్ల రూపాయలు నిధులున్నాయి పధు ప్రలున్నాయి శ్రేణులన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి వైసీపీ నాయకులకి కట్టుబెట్టచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతో విజయసాయి రెడ్డి ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల్ని వీళ్ళు ఉంటా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ ముండా సభ్యుల్ని ఆంధ్ర క్రికెట్ సొంతంగా లో నిధులు కాజేసేందుకు ఏర్పాటు చేశారు ఆంధ్ర ప్రీమియర్ లీగు ఉమెన్ ప్రీమియర్ లీగ్ వీళ్ళు కేవలం ఈ యొక్క ఏసీఏ సొంత దోచుకోవడానికి పెట్టారు కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి వాటాలు వెళ్ళాలి జగన్మోహన్ పెంపొందం తినాలి ఆరుదా వందల పేరుతో కేవలం ఇంటర్నేషనల్ మ్యాచ్ ఉపయోగించాల్సినటువంటి క్రీడాకారుల కోసం సార్ జీతాల కోసం కోచ్ కోసం వచ్చినటువంటి ఏసీఏ నిధుల్ని వీళ్ళు ఆడదాం అందరూ కూడా వీళ్ళు వినియోగించారు ఆడదాం అందరూ ఒక పెద్ద అవినీతి మయం అధికార దుర్వినియోగం పాల్పడ్డారు ప్రభుత్వం కేటాయించింది నూట ఇరవై వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో వేత్తల దగ్గర బడా సంస్థల దగ్గర వ్యాపారవేత్తల దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు ఆడదా పేరుతో ఈ యొక్క బృందం లూపీ చేసింది జనసేన పార్టీ కూడా ఆ వంద పేరుతో వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో వ్యాపారెదిరించి డబ్బులు దూరం